దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. కూడి ఉన్న దైవజనులందరికీ నా వందనాలు. మేము అభిషేకం రెండు వేల ఏడులో అయింది మాకు. అయితే రెండు వేల పదకొండులో ఈ ప్రాంతానికి మేము వచ్చాం. అంటే ఆదివారం ఆదివారం వచ్చి ఆరాధన జరిపేవాళ్ళం. అప్పుడు సిమెంట్ రోడ్లు ఇవేమీ లేవు, మట్టి రోడ్డు. అక్కడ పుల్లై బంజర దాటిన దగ్గర నుంచి పిల్లల్ని బండి మీద నుంచి కూర్చోబెట్టుకుని అయ్యగారు బండి నడుపుకుంటూ వస్తే నేను దిగి నడిచి వచ్చేదాన్ని ఆ బురదలోనే. అలా వచ్చి భాగ్యమ్మక్క గారి ఇంటి దగ్గర ప్రార్థన పెట్టేవాళ్ళం. అప్పుడు మేరీమక్క, భాగ్యమ్మక్క, స్వరాజ్యం అక్క వాళ్ళిద్దరు, భాగ్యమ్మక్క ఇద్దరు కోడళ్ళే కూర్చునేవాళ్ళు, ఎవరు వచ్చేవాళ్ళు కాదు. అలా ఒక సంవత్సరం పాటు అలానే ఆదివారం ఆదివారం వచ్చి ఉదయాన్నే వచ్చి ప్రార్థన పెట్టి వెళ్ళేవాళ్ళం. రెండు వేల పన్నెండులో స్కూల్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టాము. మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు కూడా మీటింగ్ పెట్టినా కానీ గ్రామంలో ఒక్కళ్ళు వచ్చేవాళ్ళు కాదు. సంఘానికి ఎవరైతే వచ్చేవాళ్ళో ఆ నలుగురే వచ్చి కూర్చున్నారు. గ్రౌండ్ ఆ గ్రౌండ్ మొత్తం ఖాళీగా ఉండేది. ఆ నలుగురికే దేవుని సేవకులు కూడా పిలిచిన వారు వచ్చి విసుగుదల చెందకుండా ఆ నలుగురికే వాక్యాన్ని బోధించి వెళ్ళేవాళ్ళు. అయితే భాగ్యం అక్క అన్నారు, అయ్యా నేను స్థలం ఇస్తాను, మందిరం కట్టండి అక్కడనని చెప్పి అన్నారు. అయితే మేమేం చేసామంటే మరి పక్కన వెనక స్థలం ఉందని చెప్పి ఆ స్థలాన్ని తీసుకుందామని ఆలోచన కలిగి అయ్యగారు మాట్లాడి మరి తీసుకుందామని భజన కొంత కట్టి ఆ స్థలాన్ని శుభ్రం చేశారు. అయినప్పుడు కొంత ఆటంకం కలిగింది. అంటే ప్రక్కన వారికి వాళ్ళు అడగకుండా మాకు అమ్మారు. అప్పుడు ఆటంకం కలిగినప్పుడు మేమేమన్నామంటే మనం చేసే దేవుని సేవ కాబట్టి సమాధానంగా చేసుకోవాలి, కానీ అసమాధానంగా గలిబిలతో మనం మందిరం కట్టినా అక్కడ మనం దేవుని కార్యాలు చూడలేమని చెప్పేసి వాళ్ళకే వదిలేసాము. వారు కూడా న్యాయంగానే ఇచ్చిన భజనాన్ని ఇచ్చేశారు. అప్పుడు ప్రార్థన చేసాము, ప్రభువా మరి స్థలం అయితే కుదరలేదు, మరి ఈ స్థలంలో కట్టాలా కట్టకూడదా అని చెప్పి ఆలోచన కలిగి ఏదైతే అది జరుగుద్దనని చెప్పి పునాది వేశారు. పునాది వేసినప్పుడు పునాది వేసిన తర్వాత నాలుగైదు నెలలు మందిరం నిర్మాణం ఆగిపోయింది. పునాది వరకే అయింది. అప్పటి వరకు ఇక్కడ ఒకళ్ళింటికి ఎవరన్నా రావాలంటే రాలేరు కాబట్టి వచ్చే నలుగురిని ఆదివారం ఆదివారం కల్లూరు రెండక్క మందిరం నిర్మాణం అయిన తర్వాత ఇక్కడ ఆరాధన జరుపుకుందామని చెప్పినప్పుడు వాళ్ళు ఆదివారం ఆదివారం కల్లూరు వచ్చేవాళ్ళు. కల్లూరు వచ్చి ఆరాధనలో పాల్గొనేవాళ్ళు. అయితే అక్కడ నాన్నగారు కల్లూరు నాన్నగారికి పక్కన ఇల్లు కట్టమని దేవుడు చెప్తే అది స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ అయిన తర్వాతే అది స్టార్ట్ చేశారు. దానికి పిల్లర్స్ వేసి స్లాబ్ వేయటం కూడా అయిపోయింది. అయితే వచ్చిన విశ్వాసులు అందరూ అనేవాళ్ళు, మన మందిరం కంటే వెనక స్టార్ట్ చేశారు, ఇది స్లాబ్ వేయటం కూడా అయిపోయింది, అయ్యగారు మన మందిరం కట్టట్లేదు, అయ్యగారు మనం పట్టించుకోవట్లేదు, అయ్యగారు లోకారం మీద దృష్టి లేదు అని చెప్పేసి అని అంటుంటే నాకు చాలా బాధ అనేది, బాధ వేసేది. ఎందుకంటే మా చేతిలో డబ్బులు ఉంచుకొని మేము పని ఆపలేదు. మా చేతిలో ఉన్నదాన్ని బట్టి మేము ఇప్పటికే మా చేతిలో ఉన్నదాన్ని బట్టి మేము ముందుకు సాగుతున్నాం. అయితే ఏంటి ప్రభువా ఇలా అంటున్నారు, మేము దాచుకొని డబ్బులు నీ పని వెనకబెట్టట్లేదుగా ప్రభువా, నీవిస్తే మేము కడతాము, నీవిస్తేనే మేము ఏదైనా చేస్తామని దేవుని సన్నిధిలో భారం కలిగి ప్రార్థన చేశాను. తీర్మానంగా ఉండి పది రోజులు ప్రార్థన చేసినప్పుడు నాకు ఒక దర్శనం వచ్చింది. నాన్నగారు అయ్యగారిని పిలిచి, అయ్యా నువ్వు వెళ్ళి జెరుబ్బాబెలు గురించి వాక్యం చెప్పానని చెప్తున్నారు దర్శనంలో. అయితే అయ్యగారు వేరే దా సేవకులను పిలిచి మీరు వెళ్ళి చెప్పండి అంటే నేను అంటున్నాను, నాన్నగారు చెప్పింది మీకు, వాళ్ళకి కాదు, మీరే వెళ్ళి చెప్పాలని నేను చెప్తున్నాను. అయితే నాకు మెలకు వచ్చి అసలు జెరుబ్బాబెలు గురించి ఎందుకని వాక్యం చెప్పమన్నారు, జెరుబ్బాబెలు ఏం చేశారు, జెరుబ్బాబెలు గురించి వాక్యంలో బైబిల్ గ్రంథంలో ఏమనుంది అననని నాకు కొన్ని కొంత తెలియకపోయినా తెలిసిన వారిని తెలు అడిగి తెలుసుకున్నాను. జెరుబ్బాబెలు గురించి నాకు కొన్ని కొన్ని రెఫరెన్స్లు ఇవ్వండి అని నేను అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చారు. ఏంటంటే హగ్గయి గ్రంథంలో రెండో అధ్యాయం నాలుగో వచనం, హగ్గయి గ్రంథము రెండో అధ్యాయం నాలుగో వచనంలో, అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ ధైర్యము తెచ్చుకొనుము, దేశములోనున్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఈ వాక్యము దేవుడు దర్శనంలో ఇచ్చారు. అదేవిధంగా జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాల్లో కూడా జెరుబ్బాబెలు గురించి ఉంది. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమి వగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకవేయగా అతడు పైరాయి తీసి పెట్టించును. యెహోవా వాక్కు మరలా నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి, అతని చేతులే ముగించును. అప్పుడు సైన్యములకు సైన్యములకు అధిపతియగు యెహోవా నన్ను మీ యొద్దకు పంపియున్నాడని నీవు తెలుసుకొందువు. ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేయటం మొదలుపెట్టినప్పుడు ఆగిపోయిన పని జెరుబ్బాబెలు చేతులే మందిరం పునాది వేశాయి, జెరుబ్బాబెలు చేతులే ఆ మందిరాన్ని ముగిస్తుందనని చెప్పేసి ఈ వాగ్దానం వచ్చిన తర్వాత దేవుడు అనుకోకుండా సేవకులే మందిరం మొత్తం కట్టింది సేవకులే, ఎవ్వరు బయట వారు ఒక్కళ్ళు రాలేదు, అందరూ సేవకులే వచ్చి మందిర నిర్మాణం జరిగించారు. ఈ వాగ్దానం వచ్చిన మూడు నెలల్లోనే మందిరం పూర్తి అయిపోయి మరి ప్రతిష్ఠ చేయడానికి దేవుడు కృప చూపించారు. అలాగే అప్పటి నుంచి ఈ గ్రామము దేవుని దాసులు బుధవారం, శనివారం వర్షమైనా ఎండైనా ఏదైనా ఆదివారం కూడా నెలకి పది రోజులు ప్రార్థనలో ఉంటారు. ఆ పది రోజులు తప్ప ఆ పది రోజులు కూడా వేరే దాసులను పంపిస్తారు. ఈ గ్రామాన్ని అయితే విడిచిపెట్టలేదు. అలాగే మిగతా రోజుల్లో ఏ ఎక్కడ ఏ ఊరు వెళ్ళొచ్చినా ఏడు గంటలకు వచ్చినా ఎనిమిది గంటలకు వచ్చినా మళ్ళీ వెంటనే స్నానం చేసి ఈ ప్రాంతానికి వచ్చి ఆరాధన జరిపి పదైనా పదకొండైనా నైట్ ఇంటికి వచ్చేవాళ్ళు. ఇలా ఈ ప్రాంతంలో జరుగుతున్నప్పుడు నెల నెల మాసాంతర కూటం పెడదామని ఆశ కలిగి కొద్ది రోజులు స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినప్పుడు మరి కొద్ది కొద్ది మందిగా ఒక్కళ్ళిద్దరు బయట నుంచి వచ్చేవాళ్ళు. అలా కొద్ది రోజులు స్టార్ట్ చేసిన తర్వాత ఇక మాకు ఎవరు రావట్లేదు కదా, ఎందుకులే ఆపేద్దాము అని చెప్పేసి మాసాంతర కూటాన్ని పెట్టకుండా ఆగుదామని అని చెప్పి అనుకున్నాం. ఎప్పుడైతే అనుకున్నామో అంతకుముందు వచ్చి పెట్టి వెళ్ళిపోయేవాళ్ళం, ఎవరికి భోజనాలు పెట్టేవాళ్ళం కాదు, ఏమీ లేదు. ఒక సేవకుడిని తీసుకొచ్చి ఆరాధన జరిపించి నెలకొకసారి నెలలో లాస్ట్ దే తేదీన ఈ ప్రాంతంలో మాసాంతర కూటం అని పెట్టి వెళ్ళిపోయేవాళ్ళం. అయితే ఇక వద్దు ఆగిపోదామని అనుకున్న టైంలో దేవుడు దర్శనం ఇచ్చి దాసునికి మాసాంతర కూటాన్ని కొనసాగించమని దేవుడు దర్శనంలో మాట్లాడారు. అప్పుడు అప్పటి నుంచి దేవుడు వచ్చిన వారందరికీ భోజనం పెట్టడానికి కృప చూపించారు. దేవునికి స్తోత్రం. దేవుడి మాట చొప్పున నెల నెల మాసాంతర కూటాన్ని జరిగిస్తున్నాం. దేవుడే ఈ గ్రామంలో వారిని ప్రేరేపించి వారే వారి హృదయపూర్వకంగా అయ్యా మేము ఇది ఇస్తాము, మేము అది ఇస్తాము, భోజనాలకు మేము ఇంత ఇస్తాము, మేము ఈ సరుకులు ఇస్తామనని ఈ గ్రామంలో వారే మందిరానికి రాని వారైనా సరే మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వారందరికీ మా నిండు హృదయపూర్వకమైన వందనాలు. మరి ఇంతవరకు దేవుడు ఈ విధంగా ఈ ప్రాంతంలో మమ్మల్ని నిలబెట్టుకుని ఈ విధంగా సేవ జరిగిస్తున్నందుకే దేవుని నామానికి స్తుతులు. మరి గడిచిన రెండు దినాలు దేవుడు తన కృపలో తన నామ మహిమార్థంగా ఈ కూటాలు ఘనంగా జరిగించారు. మరి వచ్చిన సంఘస్థులందరికీ, వచ్చిన గ్రామస్తులందరికీ నా వందనాలు. అలాగే మీరు ఎవరైనా సరే మీరు ఏ బాధల్లో ఉన్నా, ఏ ఇరుకుల్లో ఉన్నా అది వాగ్దానం ఇచ్చి దేవుడు కట్టించిన మందిరము. ఆ ప్రాంతంలోకి వెళ్ళి మీరు ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆ స్థలంలో చేసే ప్రార్థనలు ఆలకించి మీ సమస్యలన్నిటి నుంచి దేవుడు విడిపిస్తారు. మీ కుటుంబాల్లో నెమ్మదిస్తారు, మీ కుటుంబాల్లో ఆరోగ్యం ఇస్తారు, మీ కుటుంబాల్లో సమాధానం ఇస్తారు. ఏ ఒక్కరము ఆటంకపరచడానికి వీల్లేదు, ఎందుకంటే అది దేవుడు వాగ్దానం ఇచ్చి కట్టించిన మందిరం కాబట్టి మీరెవరు మరి మేము వెళ్ళొచ్చో వెళ్ళకూడదు అని ఆలోచన లేకుండా ఏ మందిరానికి వెళ్ళని వారైతే ఆ మందిరానికి వెళ్ళి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకొని మీ కుటుంబాల్లో మేలులు కార్యాలు పొందుకోవాలని మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. చెప్పబడిన సాక్షి నిమిత్తం దేవుని దాసులు శాంసనయ్య గారు చిన్న ప్రార్థన చేస్తారు.